నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. మండుటెండలు సైతం ఆత్మీయ అభిమానం చూపిస్తున్న ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. గుంటూరు పార్లమెంటు పరిధిలోని పొన్నూరు ఐలాండ్ సెంటర్లో ప్రచార సభలో సీఎం జగన్ ప్రసంగించారు. మరో రెండు వారాల్లో కురుక్షేత్ర యుద్ధం జరగనుందని, ప్రతిపక్షం వైపు ఉన్న కౌరవ సైన్యాన్ని, దుష్ట చతుష్టయాన్ని ప్రజలు నమ్మొద్దని తెలిపారు. మూకుమ్మడిగా కలిసి వచ్చి మీ బిడ్డపై యుద్ధం చేస్తున్నారని, మీకు మంచి చేసిన మీ బిడ్డపై పొత్తుల పార్టీలు యుద్ధం చేస్తున్నారని తెలిపారు. తాను నమ్ముకుంది పేద ప్రజల్ని, పైనున్న దేవుణ్ణని సీఎం జగన్ తెలియజేశారు. రాబోయే ఎన్నికలు ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కాదని, రాబోయే ఎన్నికలు ఎమ్మెల్యేలను ఎంపీలను ఎన్నుకునే ఎన్నికలు మాత్రమే కాదని, రాబోయే ఐదు సంవత్సరాలు మీ ఇంటిని అభివృద్ధి, పేద ప్రజల భవిష్యత్తుని, పేద ప్రజల తలరాతల్ని నిర్ణయించబోయే ఎన్నికలని తెలిపారు. పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే ఇస్తున్న పథకాలన్నీ ముగిసిపోతాయని సీఎం తెలిపారు.
పొన్నూరు సిద్ధమా? ఇంత మండుటెండలో కూడా ఇంతటి అభిమానం చూపిస్తూ చిక్కటి చిరునవ్వుల మధ్య ప్రేమానురాగాలు పంచిపెడతా ఉన్నా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు మీ బిడ్డ. జరగబోతా ఉంది కురుక్షేత్ర మహాసంగ్రామం. ఈ యుద్ధంలో అటువైపున ఉన్నది కౌరవ సైన్యం, దుష్ట చతుష్టయం. అటు గతంలో వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అందరినీ మోసం చరిత్ర మోసం చేసిన చరిత్ర ఆ కూటమిది. అటు చంద్రబాబు, ఆయనకు మద్దతుగా రెండు జాతీయ పార్టీలు, ఒక వదినమ్మ, ఒక దత్తపుత్రుడు, ఒక ఈనాడు, ఒక ఆంధ్రజ్యోతి, ఒక టీవీ ఫైవ్, వీరందరూ సరిపోరు అన్నట్టుగా వీరి కుట్రలు, వీరి కుతంత్రాలు, వీరి మోసాలు, వీరి అబద్ధాలు, వీళ్ళందరితో కూడా యుద్ధం చేస్తా ఉన్నాం ఈరోజు. ఏ మంచి కూడా వీళ్ళు ఎప్పుడూ కూడా గతంలో కూడా ఏ పేదవాడికి చేసిన చరిత్ర లేని వీళ్ళందరూ కూడా అటువైపున కూటమిగా ఉండి ఈరోజు మీ బిడ్డపై యుద్ధం చేస్తా ఉన్నారు. ఇటువైపున మీ బిడ్డ ఒక్కడే ఒక్కడు, ఇటువైపున మీ బిడ్డ ఒక్కడే ఒకడు, ఇంటింటికి మంచి చేసిన మీ బిడ్డ ఒక్కడే ఒకడు. మీ బిడ్డ నమ్ముకున్నది మిమ్మల్ని, పైనున్న దేవుడిని. మీ బిడ్డకు పొత్తు ఎవరితో అంటే అది మంచి చేసిన మీ అందరితోనే అని చెప్పి కూడా మీ బిడ్డ గర్వంగా చెప్తా ఉన్నాడు. జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునేందుకు జరుగుతా ఉన్న ఎన్నికలు కానే కావు. ఈ జరగబోతా ఉన్న ఈ ఎన్నికలు రాబోయే ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాలు.
రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి అక్క చెల్లెమ్మలకు సొంత ఇల్లు ఉండాలని తప్పించిన వ్యక్తి సీఎం జగన్ అని పోతిన మహేష్ అన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల్ని ఆయన తిప్పికొట్టారు. ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు కానీ కూటమిలోని నేతలు ఇలాంటి హామీలు ఇస్తున్నారా అని ప్రశ్నించారు. సీఎం జగన్ చేసే మంచిపై కనీసం ఎక్కడైనా మాట్లాడుతున్నారా అని నిలదీశారు. కూటమి ప్రచారంలో ఒకరి భజన ఒకరు చేసుకోవటం తప్ప ప్రజలకు ఫలానా హామీలు ఇచ్చి అమలు చేస్తామని చెప్పటం లేదని అన్నారు. ప్రజలకు మేలు చేస్తామని, పథకాలు కొనసాగిస్తామని ఎక్కడ మాట్లాడటం లేదని అన్నారు. ఇలాంటి వ్యక్తులు ఈ రాష్ట్రానికి అవసరమా అంటూ మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాన్ గుర్తుకి ఓటేస్తే ఇప్పటి వరకు మారినటువంటి జీవితాల యొక్క గణాంకాలను వివరిస్తూ మళ్ళీ ఫ్యాన్ గుర్తుకి ఓటేస్తే ఏం చేస్తానో చెప్తూ ఉంటే, మరొక పక్కన చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రజలకి ఎలాంటి మేలు చేశానో చెప్పుకోలేనటువంటి ఒక దిక్కుమాలినటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఆయన పదే పదే ఒకటే చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడమే మా అందరి ముందున్నటువంటి లక్ష్యమని రోడ్ల మీద ఇష్టానుసారం తిరుగుతా ఉన్నారు. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసి నాలుగు మంచి పనులు కూడా చెప్పుకోలేకపోతా ఉన్నారంటే ఇలాంటి ఒక నీచమైనటువంటి చంద్రబాబు గారు లాంటి రాజకీయ నాయకుడిని ప్రజలు ఎప్పటికీ కూడా హర్షించరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణ చూసి అక్కస్తో, ఈర్ష్యతో, ద్వేషంతో ఆయన నిరాశ నిస్పృహల్లోకి వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయండి, అని, చంపండి అని ఆయన హింసని ప్రేరేపించేలాగా, కిరాయి మూకలకి ఆయన ఏదో నాయకుళ్లాగా, ఆయన ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ నాయకుల్లా మాట్లాడట్లా, కిరాయి మూకలకి నాయకుల్లాగా, లేకపోతే సుఫారీ ఇచ్చి హత్యలు చేయించేటువంటి ఒక గ్యాంగ్కి నాయకుల్లాగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారంటే ప్రజలు దీన్ని గమనించాలి. ఇటువంటి వ్యక్తి వలన పేద ప్రజల జీవితాల్లో ఎటువంటి మార్పు రాదు. ఇటువంటి వ్యక్తిని ఈ రాష్ట్రం నుంచి పారద్రోలకపోతే, తన్ని తరిమేయకపోతే పేద ప్రజల జీవితాల్ని చిదిమేస్తారని కూడా ఈ సందర్భంగా ప్రజలకైతే తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు గారి సభల్లో కూడా ప్రజలు ఒకటే చెప్తా ఉన్నారంట, నిన్ను నమ్మం బాబు, మా నమ్మకం జగన్ గారే అని ప్రతి చోట చెప్తా ఉండబట్టే ఆయన బ్యాలెన్స్ కోల్పోయి మతి స్థిమితం తప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇష్టానుసారం.
జిల్లాలో సాధారణ ఎన్నికలలో క్రిటికల్ పోలింగ్ కేంద్రాలకు విధులు కేటాయించిన మైక్రో అబ్జర్వర్లకు శిక్షణ కోసం అసెంబ్లీ నియోజకవర్గాల కేటాయింపు సోమవారం కలెక్టరేట్లోని వీసీ సమావేశ మందిరంలో జిల్లా ఎన్నికల అధికారి మరియు జిల్లా collector M Venugopal Reddy, Mangalagiri, Ponnur, Tenali assembly నియోజకవర్గాల ఎన్నికల పరిశీలకులు Neeraj Kumar, Tadikonda, Prathipadu, Guntur west, Guntur east assembly నియోజకవర్గాల ఎన్నికల పరిశీలకులు కార్తికాతో కలిసి ఎన్ఐసి పోర్టల్ ద్వారా రెండవ రాండమైజేషన్ ప్రక్రియని నిర్వహించడం జరిగింది. ఉత్తర్వులని జనరేట్ చేశారు. జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లోని మూడు వందల డెబ్బై రెండు క్రిటికల్ పోలింగ్ కేంద్రాలకు మైక్రో అబ్జర్వర్లు రిజర్వ్ సిబ్బందితో కలిసి నాలుగు వందల నలభై తొమ్మిది మంది ఉద్యోగులకు పోలింగ్ కేంద్రాలలో నిర్వహించవలసిన విధులపై శిక్షణ కోసం అసెంబ్లీ నియోజకవర్గాలు కేటాయించారు. ఈ కార్యక్రమంలో ఎన్నికల మ్యాన్ పవర్ నోడల్ అధికారి శైలజ, IT nodal అధికారి రఘు, గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గ A E R O Bhimarao, N I C D I O Bimal Kumar, Muralikrishna పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మే మూడవ తేదీ నుంచి ప్రారంభమయ్యే హోమ్ ఓటింగ్ ని అత్యంత జాగ్రత్తగా చేపట్టాలని, హోమ్ ఓటింగ్ సమయంలో పోటీలో ఉన్న అభ్యర్థులు లేదా వారి పోలింగ్ ఏజెంట్లు కూడా ఉంటారని నగర కమిషనర్, తూర్పు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి కీర్తి చేకూరి తెలిపారు. సోమవారం నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశ మందిరంలో హోమ్ ఓటింగ్, ఈవీఎంల కమిషనింగ్, ఫెసిలిటేషన్ సెంటర్స్ అంశాలపై ఏఆర్ఓలతో కలిసి సెక్టర్ అధికారులు, హోమ్ ఓటింగ్ బృందాలు, పోస్టల్ బ్యాలెట్ బృందాల సభ్యులకు అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కమిషనర్ మరియు ఆర్ఓ మాట్లాడారు. ఎన్నికల విధులు అత్యంత కీలకమని, ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో తొలిసారిగా అమలు చేయనున్న హోమ్ ఓటింగ్ విధి విధానాలపై విధులు కేటాయించబడిన వారంతా సమగ్ర అవగాహన కలిగి ఉండాలని తెలియజేశారు. హోమ్ ఓటింగ్ సమయంలో పూర్తి స్థాయిలో వీడియోగ్రఫీ రికార్డు చేయబడుతుందని తెలియజేశారు. పోటీలో ఉన్న అభ్యర్థులు లేదా వారి పోలింగ్ ఏజెంట్లు కూడా ఉండవచ్చని తెలియజేశారు.
అనంతరం మాస్టర్ ట్రైనర్లు హోమ్ ఓటింగ్, ఈవీఎంల కమిషనింగ్, ఫెసిలిటేషన్ సెంటర్స్ నిర్వహణపై అవగాహన కల్పించారు. ఈ సమావేశంలో ఏఆర్ఓలు Sunil Kumar, Bhimaraju, Pradeep Kumar, Venkatalakshmi, deputy commissioner T Venkatakrishnaiah, manager S N Prasad, sector అధికారులు, హోమ్ ఓటింగ్ బృందాలు, పోస్టల్ బ్యాలెట్ బృందాలు సభ్యులు పాల్గొన్నారు. నమ్ముకున్న కార్యకర్తల్ని ఉన్నత శిఖరాలు కూర్చోపెట్టే ముఖ్యమంత్రిని మళ్లీ రాష్ట్ర ప్రజలు గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లు గుంటూరు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి నూరి ఫాతిమా వెల్లడించారు. సోమవారం తూర్పు నియోజకవర్గం పద్నాలుగో డివిజన్లో ఉన్న కబడ్డీ గూడెంలో మేమంతా సిద్ధం ఎన్నికల ప్రచారంలో కార్యక్రమంలో పాల్గొన్న ఆమె ఈ సందర్భంగా మాట్లాడారు. డివిజన్లోని ప్రజలకు జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలను వివరించినట్లు పేర్కొన్నారు. మరో పది రోజుల్లో జరిగే ఎన్నికల్లో గెలిపించేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండాలని ఆమె పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు మద్దిరెడ్డి సుధాకర్ రెడ్డి, చైనా గుదే నాగేశ్వరరావు, పాణ్యం మురళి, మహిద్దీన్, బషీ, ఆరిఫ్, జిలానీ, దౌజీ, సాగర్ తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో దళితులపై దాడులు పెరిగిపోయాయని, వారికి రక్షణ లేకుండా పోయిందని గుంటూరు పార్లమెంటు టీడీపీ ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. సోమవారం తాడికొండ నియోజకవర్గం మేడికొండూరు మండలం మద్దిపాడు, సిరిపురం, వరగాని గ్రామాలలో తాడికొండ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్ తో కలిసి రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో కూటమికి ప్రజల మద్దతు పలికి గెలిపించాలని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యంలో ఎప్పుడూ బలమైన రాజకీయ పక్షాలు రెండు ఉండాలి. ఉంటే వాళ్ళకి ఏంటంటే ఒక పోటీ తత్వం ఉంటుంది. ఒక రాజకీయ పార్టీ కానీ ఒక బిజినెస్ లో కానీ. లేదనుకోండి, ఒకే బిజినెస్ సెల్ ఫోన్ అంతా ఒకడే అమ్మితే ఏమవుతుంది? వాడి ఇష్టం వచ్చిన రేట్లు పెంచుకుంటాడు, అవునా? అదే పది సెల్ ఫోన్ కంపెనీలో రెండో మంచి ఉంటే ఒక పోటీ తత్వం ఉంటుంది, ఒకళ్ళ మించి ఒకళ్ళు మంచిగా పనిచేస్తారు. ఆయన్ని సమర్థించి ఓట్లేసిన వాళ్ళు ఏం చేయాలి? ఒక ముఖ్యమంత్రికి వస్తే ప్రజల గుండెల్లో నిలబడే విధంగా పరిపాలించాలి. అంటే హైదరాబాద్ లాంటి ఒక మహారాజధానిని, మహానగరాన్ని నిర్మించాలి. మేము ఎక్కడ చూసినా అమెరికాలో ఉండే విధంగా సిమెంట్ రోడ్లు వేస్తే మీరు అంతకంటే మంచి డ్రైనేజీలు కట్టాలి, లేదంటే స్కూళ్ళు పెట్టాలి, లేదంటే ఎక్కడ ప్రతి ఇంటికి ఒక మంచినీటి కుళాయి ఇవ్వాలి. ఇవన్నీ చేసి మీరు ముఖ్యమంత్రిగా ఓట్లు అడిగితే మేము కూడా సమర్థిస్తాం. అది కాకుండా ఈరోజు దేశంలో అన్ఎంప్లాయ్మెంట్, నిరుద్యోగం రేట్ ఎంతో తెలుసా? దేశవ్యాప్తంగా ట్వెల్వ్ పర్సెంట్, పన్నెండు శాతం. బీహార్ ఎంతో తెలుసా? పదహారు శాతం. మనదెంతో తెలుసా? ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ఫోర్ పర్సెంట్, ఇరవై నాలుగు శాతం. ఇండియాలోనే అత్యధిక అన్ఎంప్లాయ్మెంట్ నంబర్ వన్ గా చేసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన అభిమానులు నేను అడుగుతా ఉన్నా, మీ పిల్లలు రేపు ఇంజనీరింగ్ చదువుకొని బయటకు వస్తేనో, డిగ్రీ చదువుకొని బయటకు వస్తేనో ఉద్యోగం ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా?
ఎక్కడికి పంపిస్తారు మీ పిల్లల్ని? హైదరాబాద్ పంపిస్తారా, బెంగళూరు పంపిస్తారా, అమెరికా పంపిస్తారా? ఎన్ని ఎంత దూరం పంపిస్తారు? అక్కడ కూడా తీసుకోవటానికి కంపెనీలు లేవు బ్రదర్, ఉన్నాయి కొన్నే ఉంటాయి ఎక్కడైనా. కాబట్టి ఆలోచించాలి. అదే విధంగా మీరు ఓట్లేసినప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న స్థలాల రేట్లు ఎంత, మీ పొలాల రేట్లు ఎంత, రెండు వేల పద్నాలుగు ముందు మీ పొలాల రేట్లు ఎంత. ఈ ప్రాంతంలో ఒక దుష్ప్రచారం చేశారు, ఏమని అన్ని రియల్ ఎస్టేట్ చేస్తున్నారు.
గుంటూరు జిల్లా పెదకాకాని స్వస్తిశాల ప్రార్థనలు గుంటూరు టీడీపీ జనసేన ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశాలన్నీ తిరిగి జ్ఞానాన్ని పొందామని అన్నారు. తామెప్పుడూ పేదవారి కోసమే కష్టపడతామని తెలియజేశారు. అనంతరం ప్రార్థన ఆశీర్వాదాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో తాడికొండ నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తెనాలి శ్రావణ్ కుమార్, గుంటూరు తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి నజీర్, టీడీపీ జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గుంటూరు వన్ ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నజీర్ అహ్మద్ గారి పార్టీ, అలాగే తాడికొండ అభ్యర్థిగా వచ్చిన శ్రీ శ్రావణ్ కుమార్ గారి పార్టీ, అలాగే అవసరమైన వారిగా మా పౌరసత్వ విధిగా మా ఎన్నిక హక్కులు వినియోగించుకున్న క్రమశిక్షణ. అలాగే ఎన్నికలైన తర్వాత సుమారు ఒక ఇరవై రోజులు కౌంటింగ్కి కాల వ్యవధి ఉండగా ఆ కాల ప్రజా సేవకు అంకితమై అమెరికా దేశంలో మరి మేము పది రోజులు వెళ్తేనే తిరిగి రాలేము. మరి అక్కడ it's fresh water fish.
గత ఐదు సంవత్సరాలు ఏ పార్టీకి సపోర్ట్ చేశారు? కాంగ్రెస్కి ఏమన్నా చేశారా ఆయన? సిపిఐకి చేశారా? సిపిఎంకి చేశారా? ఆయన చేసింది కూడా బీజేపీకే. అయితే డైరెక్ట్ గా పొత్తు పెట్టుకోలేదు, అదొక్కటే ఆయన చెయ్యండి. ఏ రోజన్నా సరే ఏ ఎటువంటి బిల్లుల మీద ప్రశ్నించడం సరే, కనీసం చర్చించారా? బీజేపీలో ఉన్నప్పుడు ఎన్నో బిల్లులకు ఓటేశారు, ఏ మాత్రం కూడా అడగకుండా. మేము తెలుగుదేశం పార్టీ ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరికీ చెప్పి, ఎవరికైనా మీ స్వేచ్ఛకు కానీ మీ హక్కులకు కానీ భంగం కలిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం నుంచి బయటకు రావటం గురించి కానీ, లేదా నేను ఎంపీగా ఒక్క నిమిషం ఈ డబ్బు ఎంతో ఖర్చు పెట్టి ఈరోజు రాజకీయాలు చేస్తున్నాం, గెలుస్తున్నాం, అవన్నీ చూడకుండా ఒకే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా రిజైన్ చేసి పడేసి బయటకు వస్తానని మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా. కాబట్టి ఎందుకంటే మేము దేశాలన్నీ తిరిగి జ్ఞానాన్ని పొందిన వాళ్ళ వ్యక్తులం. మతాలు కులాల గురించి ఆలోచించేటువంటి సంస్కారహీనులు కాదు. ప్రతి కులంలో మతంలో మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు, పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. మా పయనం అంతా ఎప్పుడు పేదవారిని కానీ అట్టడుగు స్థితిలో ఉన్న వాళ్ళని మాత్రం ఆదుకునే విధంగానే ఉంటుంది తప్పించి వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగినా కూడా తప్పకుండా ప్రశ్నిస్తామని మీరు అటువంటి అపోహలు ఎప్పుడు పెట్టుకోవద్దు. ఇది రికార్డ్ చేసుకోండి, ఇది మీ దగ్గర పెట్టుకోండి. ఎటువంటి సమస్య వచ్చినా మీరు నా దగ్గరకు వచ్చి ధైర్యంగా మీరు అడగ అడిగే అవకాశం ఉంటుందని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. కేవలం రాష్ట్ర ప్రయోజనాల గురించి మాత్రమే మేము ఈరోజు ముందుకు వెళ్తున్నాం తప్పించి కుల మతాల ప్రాతిపదికన కాదు అని మీరు అందరూ అర్థం చేసుకోవాలి. Thank you.
Guntur స్థానిక అరండల్పేట ఓ హోటల్లో మాల సంఘాల రాష్ట్ర జేఏసీ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాల మహాసభ రాష్ట్ర నాయకులు మల్లెల వెంకట్రావు మాట్లాడారు. జగన్ కు వినతి పత్రాలు ఇచ్చి అలసిపోయామని జగన్ ఎస్సీ కార్పొరేషన్ ను నిర్వీర్యం చేశారు. ఎస్సీ సప్లాన్ నిధుల్ని అనేక పనులకి వాడుకున్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అధికారులు అందరూ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారిని పెట్టుకోవడం వలన వ్యవస్థని తన సామాజిక వర్గం గుప్పెట్లో పెట్టుకున్నారని ఎద్దేవా చేశారు. రాష్ట్ర డీజీపీ, ప్రభుత్వ సలహాదారులు, లీగల్ జడ్జి, వివిధ హోదాల్లో ఉన్న ప్రభుత్వ ఉన్నతాధికారులు అందరూ కూడా రెడ్డి సామాజిక వర్గం, ఇంకెక్కడా దళితుల పక్షపాతి అని జగన్ ని హెచ్చరించారు. ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు అందరూ కూడా గమనించండి, ప్రమోషన్లు రిజర్వేషన్లు వద్దు అనుకుంటే జగన్కి ఓటు వేయమని దుయ్యబట్టారు. చంద్రబాబు మాకిచ్చిన హామీ కోసం బేషరతుగా ఆయనకు మద్దతు తెలుపుతున్నా. తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కలిసికట్టుగా కృషి చేస్తామని అన్నారు.
నేను మల్లెల వెంకట్రావు, మాల మహాసభ ఫౌండర్ ప్రెసిడెంట్, మా మాల సంఘాల జేఏసీ కన్వీనర్ కొండపల్లి విల్సన్ గారు, మిగతా సంఘాల నాయకులతో ఈ సమావేశం ఉంది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం, ఇప్పుడు రానున్న ఎన్నికల్లో మాల సంఘాల జేఏసీ తరఫున నేను ఈ పత్రికా విలేకరుల సమావేశం పెట్టాను. ఈ దాని ముఖ్య ఉద్దేశం, దాని తీర్మానాలు మీ ద్వారా ప్రజలకు చేర్చేందుకోసం ఈ సమావేశం ఏర్పాటు చేశాం. మేము గత వారం నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి రాష్ట్రంలో ఉన్న నలభై మాల సంఘాలు, మాల సంఘాలు, మాల మహానాడు, అంబేద్కర్ యువజన సంఘాలు మొత్తం నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల కాలంలో రద్దు చేసిన పథకాలు, ఎస్సీ ఎస్టీ పథకాలు ఏమైతే ఉన్నాయో వాటిని తిరిగి ప్రారంభించాలనే కండిషన్ తోటి మేము ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి పూర్తిగా మద్దతు ప్రకటిస్తా ఉన్నాం. గతంలో జగన్మోహన్ రెడ్డి కానీ అంతకుముందున్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఏ రాజకీయ పార్టీ ఏ ముఖ్యమంత్రి చేయనంత నష్టాన్ని, మోసాన్ని ఎస్సీ ఎస్టీ ప్రజలకు ఆయన చేశాడు. నమ్మించి ఓటు వేస్తే, సానుభూతితో ఓటు వేసి ఆయన అధికార పీఠాలు ఎక్కిస్తే అన్నం పెట్టిన చేతికి సున్నం పూసే విధానాలను జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయన అధికారంలోకి వచ్చాక గత డెబ్బై సంవత్సరాల్లో రాజ్యాంగం మాకు ఇచ్చిన సాంఘిక, ఆర్థిక, రాజకీయ సంక్షేమ ఫలాలను అనేక దశలుగా ఉద్యమాల ద్వారా సాధించుకున్నాం. దాని ద్వారానే మాకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ వచ్చింది. మీ పిల్లలకి అమ్మఒడి తప్ప ఇద్దరున్నా ముగ్గురున్నా చదువుకునే స్కాలర్షిప్లు వద్దనుకున్నా, హాస్టళ్ళు వద్దనుకున్నా, కార్పొరేషన్ నిధులు వద్దనుకున్నా, సప్లా నిధులు వద్దనుకున్నా, చంపితే ఆ కాంపెన్సేషన్ వద్దనుకున్నా, మీరు మనం వేయాల, మనకి కావాలంటే తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డిని ఓడించి తీరాలా, ఓడించండి అని మాల సంఘాల జేఏసీ తరఫున, మాలల తరఫున, మాల మహాసభ తరఫున నేను మా మా ప్రజలతో పాటు మిగతా వర్గాల ప్రజలందరికీ కూడా ఈ పాశవిక పాలన నుండి, ఈ ఈ ఈ దుర్మార్గమైన పాలన నుండి, ఈ విధమైన ఫాసిస్టు పాలన నుండి, ముఖ్యంగా ఈ ఫాసిస్టు పాలన నుండి విముక్తి కోసం మేధావులు, విద్యార్థులు, అన్ని వర్గాల ప్రజలు కూడా అనివార్యంగా గత్యంతరం లేని పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఓట్లేసి గెలిపించి ఈ దుర్మార్గ పాలనకి చరమగీతం పాడాల్సిందిగా రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరినీ గెలిపించాల్సిందిగా, ఓట్లేసి గెలిపించాల్సిందిగా మేము ఆ అభ్యర్థుల, ఆ కూటమి అభ్యర్థుల అభ్యర్థులందరికీ కూడా మద్దతు తెలుపుతూ ముగిస్తా ఉన్నా. జై హామీ మా సంఘాలకి హామీ, మేము ఆ కండిషన్ తోటే ఆయనకి మద్దతు ఇచ్చాం. మేము కొత్త అడగలేదు, అవి ఉన్నాయి. మేము గొంతెమ్మ కోరికలు కోరల. ఈ పథకాలన్నీ రద్దు చేశారు, మీరు ఇస్తారా? ప్రమోషన్ల రిజర్వేషన్లు ఇవ్వనన్నాడు, మీరు ఇస్తారా? అదే అదే ఒప్పందం మాకు ఆయనకి.
పెదకూరుపాడు నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఈ రోజు అమరావతి మండలం ఎండ్రాయి గ్రామ శివాలయంలో శ్రీ ఉగ్ర ఏకాంబేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. అనంతరం శ్రీ అభయ ఆంజనేయ స్వామి, శ్రీ పార్వత వర్ధని అమ్మవారికి మరియు శ్రీ మహాగణపతి స్వాముల్ని దర్శించుకుని పండితులచే ఆశీర్వచనాలు అందుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామ వైసీపీ ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావుకి తెలుగు రాజ్యాధికార సమితి అధ్యక్షులు జైభీం శ్రీనివాసు తమ మద్దతును ప్రకటించారు. పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ డాక్టర్ మొండితోక అరుణ్ కుమార్ స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి నిర్వహించిన సమావేశంలో తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రతి దళిత వార్డును ప్రత్యేక పంచాయతీగా ఏర్పాటు చేస్తానన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచనకు మద్దతు తెలుపుతున్నామని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జేబీఎం శ్రీనివాస్. నేను ఎన్ఎస్ భరత్ శ్రీనివాసరావు. నేను మన నందిగామ అసెంబ్లీకి ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ చేసి ఉన్నాను. ఈ రోజు ఆ వ్యాలిడ్ నామినేషన్ విత్డ్రా చేసుకున్నాను నా మనస్ఫూర్తిగా. ఎందుకు చేసుకున్నానంటే దానికి రెండు కారణాలు కూడా బలమైన కారణాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే, మేము పెట్టుకున్న తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ యొక్క జెండా ఎజెండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి. మరొక ఎజెండా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి దళిత వాడ ప్రత్యేక పంచాయతీ కావాలనేది మా జెండా ఎజెండా. కానీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రము ఒక మేనిఫెస్టోలో అదనంగా పెట్టిన పాయింట్ ఏంటంటే, నెక్స్ట్ గవర్నమెంట్ సీఎంగా అయితే కనుక ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి దళిత వాడిని ప్రత్యేక పంచాయతీ చేస్తారని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్మెంట్ వదలడం జరిగింది. ఆ స్టేట్మెంట్ చాలా మనస్ఫూర్తిగా మాకు నచ్చడం జరిగింది. కాబట్టి నేను కానీ తెలుగు రాజ్యాధికారి సమితి పార్టీగా మనస్ఫూర్తిగా జగన్మోహన్ మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన సపోర్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ మన నందిగామ నియోజకవర్గానికి వచ్చేసి ఇక్కడ మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మన ప్రజెంట్ ఎమ్మెల్యే గారైన మొండితోక జగన్మోహన్ గారు జగన్మోహన్ గారికి నా ఓటు, నా ఫ్యామిలీ ఓటు, నా కేడర్ ఓటు, నా శ్రేయభిలాషులు మొత్తం మనస్ఫూర్తిగా ఆయన గెలవడానికి మా వంతు కృషి పూర్తి స్థాయిలో సంపూర్ణంగా చేస్తామని చెప్తా ఉన్నాం. Thank you.